Welcome to idtv, నేను మీ లక్ష్మిని.
idtv మన ఉనికి మన వాణి.
తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం కోసం టోకెన్లు జారీ కౌంటర్ల వద్ద చోటు చేసుకున్నటువంటి ఒక దుర్ఘటన యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. విష్ణు నివాసం వద్ద బుధవారం రాత్రి ఈ దుర్ఘటన జరిగిన విషయం మనందరికీ తెలిసింది. ఇందులో ఆరు మంది ప్రాణాలు కోల్పోగా అందులో ముఖ్యంగా ఐదుగురు కూడా మహిళలే. నలభై మంది వరకు గాయపడ్డారు. వీళ్ళందరినీ రూయా ఆసుపత్రిలో చికిత్స కోసం అడ్మిట్ చేశారు. మునుపెన్నడూ కూడా ఇటువంటి సంఘటన జరగలేదు. ఇంతగా ప్రాణ నష్టం జరగడం చాలా బాధాకరమైనటువంటి విషయం. శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం అదనపు కార్యనిర్వహణ అధికారి సిహెచ్ వెంకయ్య చౌదరి హుటాహుటిన ఆయా హాస్పిటల్స్కి వెళ్ళి ఎవరైతే చికిత్స పొందుతున్నారో వాళ్ళకి మంచి వైద్యం అందించాలని డాక్టర్లకు చెప్పారు. ఈ సంఘటన తెలిసిన వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి చైర్మన్ బిఆర్ నాయుడు కొందరి అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ ఘటన చోటు చేసుకుందని అనుమానిస్తున్నామన్నట్లుగా మాట్లాడారు. టికెట్లు జారీ సెంటర్ వద్ద ఉన్న డిఎస్పీ ఒకరికి ఆరోగ్యం బాలేక గేటు ఓపెన్ చేసే లోపల ఆ వెంటనే తోసుకుంటూ జనాలందరూ ఒక్కసారిగా రావడం వల్ల ఈ తొక్కిసలాట జరిగింది. ఈ యొక్క దుర్ఘటన కూడా జరగడానికి మెయిన్ రీజన్ ఇదే అని చెప్పి ఆయన మీడియా ముందు మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుపతికి వచ్చి గాయపడ్డ వారిని పరామర్శించి ఎక్స్క్రీషియా కూడా ప్రకటిస్తారని ఆయన తెలియజేశారు. ఇది ఒక పాఠంగా భావిస్తాం, సమిష్టిగా ఇలాంటివి జరగకుండా చూడాల్సిన బాధ్యత తమందరి పైన ఉందని చెప్పి బిఆర్ నాయుడు పేర్కొన్నారు. vaikunta ekadashi ఇంకా రెండు రోజులుందనంగా ఈ ఘటన జరగడం అనేది చాలా దురదృష్టకరమని చెప్పి ఆయన బాధపడ్డారు. జరిగిన సంఘటనకి ఆ బాధిత కుటుంబాలకి సాయం చేయడం తప్ప ఏమీ చేయలేమని చెప్పేసి వ్యాఖ్యానించారు. పోయిన ప్రాణాన్ని అయితే తిరిగి తీసుకురాలేం కదా అని బాధపడ్డారు. ఈ సంఘటన మీద చంద్రబాబు చాలా ఫైర్ అయ్యారని, అడ్మినిస్ట్రేషన్ ఇలా ఉండకూడదని, ఏర్పాట్లన్నీ కూడా పకడ్బందీగా ప్లాన్ చేయాలని చంద్రబాబు చెప్పారని నాయుడు గారు విలేకరుల ముందు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఈ దుర్ఘటన ఎంతో మనసుని కలిచివేసిందని, అస్వస్థకు గురైనటువంటి బాధితులకు మంచి చికిత్స అందించాలని అధికారులతో చెప్పారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలని, ఘటన జరిగిన స్థలానికి వెళ్లి సహాయ చర్యలు పర్యవేక్షించాలని, క్షతగాత్రులకు మంచి వైద్యం అందించాలని అధికారులు చూసుకోవాలి అని చెప్పేసి ఆయన గట్టిగా చెప్పారు. భక్తులు అధికంగా వస్తారని తెలిసినప్పుడు దానికి తగినట్టు ఏర్పాట్లు చేసుకోలేకపోయారని ప్రశ్నించాడు. ఇటువంటి ప్లేసెస్లో ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి రెస్పాన్సిబిలిటీ ఉండాలి అని నిలదీశారు. ఏపీ డీజీపీ, టీటీడీ ఈఓ, జిల్లా కలెక్టర్, ఎస్పీలతో టచ్లో ఉంటూ ఎప్పటికప్పుడు సమాచారం తెలపాలని, ఇకనైనా జాగ్రత్తగా ఉండాలని వారు సూచించారు. ఈ దుర్ఘటన యావత్ దేశాన్ని కలిచివేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ, కేంద్ర మంత్రి సుబ్రహ్మణ్యం జయశంకర్, మాజీ ముఖ్యమంత్రి జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ సాహెబ్, పలువురు నాయకులు సంతాపం తెలిపారు.